అందరికీ నమస్తే అండి. నేను మీ Varaprasad Sunkesula. Welcome to SchemesSir channel. గత వీడియోలలో మనము కొత్తగా రైస్ కార్డుకి ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, అలాగే రైస్ కార్డులో యాడ్ చేయాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, అలాగే రైస్ కార్డు నుంచి వేరు అవ్వాలంటే స్ప్లిట్ అవ్వాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలో తెలుసుకున్నాము. ఈ వీడియోలో రేషన్ కార్డులో నుంచి డిలీట్ అవ్వాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలో తెలుసుకున్నాం. సో ఒక రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు ఎవరైనా యాదృచ్ఛికంగా చనిపోయినా లేదా భార్య కానీ భర్త కానీ వాళ్ళు విడాకులు తీసుకున్న రైస్ కార్డులో నుండి డిలీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే రైస్ కార్డులో నుంచి ఎవరైనా డిలీట్ చేయాలంటే అప్లికేషన్ ఫామ్తో పాటు రైస్ కార్డు తీసుకెళ్ళాలి. ఆ రైస్ కార్డులో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి Aadhaar కార్డులు తీసుకొని వెళ్ళాలి. దానికి తోడు ఒకవేళ భార్య భర్త వాళ్ళ విడాకులు తీసుకుంటే విడాకుల పత్రం అనేది కంపల్సరీగా తీసుకొని వెళ్ళాలి. అలాగే ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళ యొక్క మరణ ధృవీకరణ పత్రం, డెత్ సర్టిఫికేట్ అనేది తీసుకొని వెళ్ళాలి. ఈ విధంగా విడాకులు తీసుకున్న వాళ్ళు మరియు డెత్ అయిన వాళ్ళు రేషన్ కార్డులో నుంచి డిలీట్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. సో అలాగే నెక్స్ట్ వీడియోలో సో ఇంకొక రైస్ కార్డు కరెక్షన్ గురించి తెలుసుకున్నాం, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో. అంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.